హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ కూడా ఒక అద్భుతమైన కథ మీ ముందుకు వచ్చేసాను. ఇక ఆలస్యం చేయకుండా కథను మొదలు పెట్టేద్దాము. నాకు ఎందుకో తను నచ్చదు. చూస్తే ఒళ్ళు మండిపోతుంది. కానీ తప్పదు, భరించాలి. నచ్చలేదు అని కనపడకూడదు. ఎందుకంటే తనెవరో కాదు, వదిన, స్వయాన మా అన్నయ్య భార్య. పెళ్ళయ్యి వచ్చినప్పటి నుండి మహాతల్లి అందరి మన్ననను పొందేస్తుంది. మేము నలుగురం, ఇద్దరు అన్నయ్యలు, నేను, చెల్లి. పెద్దన్నయ్యకి మాత్రమే పెళ్ళయింది. చిన్నన్నయ్య జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు. తర్వాత నేను BSc final year చదువుతున్నాను. చెల్లెలు 9వ క్లాస్ చదువుతుంది. నాన్నగారు లెక్చరర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. అమ్మ హౌస్ వైఫ్. వదిన కూడా జాబ్ చేస్తుంది TCSలో. అన్నయ్య కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్, మైక్రోసాఫ్ట్లో చేస్తాడు. ఈ సంబంధం కూడా ఎవరో తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చింది. వదినకి ఒక తమ్ముడు. కుటుంబం బాగుండి అందరికీ నచ్చి మొత్తానికి పెళ్ళైపోయింది. వదిన చాలా బాగుంటుంది. అదేంటో తన తమ్ముడు ఇంకా అందగాడు. నిజానికి నాకు ఆ మాట చెప్పడం కూడా ఇష్టం లేదు. అయినా తల్లి తండ్రి అందంగా ఉంటే పిల్లలు అందంగా ఉంటారు. అదేమన్నా గొప్ప ఏంటి? వచ్చినప్పటి నుండి ఇల్లు స్వాధీనం చేసేసుకుంది. పొద్దున్నే లేవడం, అమ్మకి అన్ని పనుల్లో సహాయపడటం, అందరికీ అన్ని టైంకి రెడీ చేయటం. అసలు తను ఏ పనైనా చకచకా చేసేస్తుంది. చక్కగా తయారవుతుంది కూడా. డిగ్నిఫైడ్గా ఉండే అన్ని మోడర్న్ డ్రెస్సులు వేస్తుంది, చీరలు కడుతుంది, వంట అయితే బ్రహ్మాండంగా చేస్తుంది. అమ్మ ట్రెడిషనల్ వంటలు చేస్తే ఈవిడ అన్ని రకాల బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, మసాలా కూరలు, చపాతీలు అదరగొడుతుంది. ఇక చిన్నన్నయ్య అలానే చెల్లెలు అయితే ఈవిడకు పెద్ద ఫ్యాన్స్ అయిపోయారు. అమ్మా నాన్నగారు ప్రతిదానికి అమ్మా సుచి, అమ్మా సుచి అని పిలవడమే, ఆవిడ సలహాలు తీసుకోవడమే. ఆవిడ పేరు సుచరిత లేండి. అసలు ఉద్యోగానికి వెళ్ళి వచ్చి ఇంట్లో పనులు చేస్తూ అందరికీ హెల్ప్ చేస్తూ అంత ఓపిక ఎలా ఉంటుందో అర్థం కాదు నాకు. నా పనులు నేను చేసుకొని కాలేజీకి వెళ్ళి వచ్చేసరికి నా పని అయిపోతుంది. ఈవిడ వచ్చాక నా ప్రాముఖ్యత తగ్గిపోయింది ఈ ఇంట్లో. నేను పొద్దున్నే వంటింట్లోకి వెళ్ళబోతుంటే వదిన మాట వినపడుతుంది. పోన్లేండి అత్తయ్య, పడుకోనివ్వండి సునీతని, ఇప్పుడే కదా ఎంజాయ్ చేసేది, మనిద్దరం చేస్తున్నాం కదా అంటూ నన్ను సపోర్ట్ చేస్తున్నట్టుగా అమ్మను బుట్టలో వేసేసుకుంటుంది. అంతా నటన. నెమ్మదిగా తన స్థానాన్ని బలోపేతం చేసుకుంటుందేమో అనిపిస్తుంది నాకు. మెల్లమెల్లగా ఇల్లు పెత్తనం అంతా హస్తగతం చేసుకున్నా ఆశ్చర్యపోనవసరం లేదు. నేను అసలు తను మాట్లాడినా ఆ ఊ అంటాను కానీ మా చెల్లిలా ఓ వెనకపడి తిరగను. అదేంటో అమ్మ కూడా టీవీ సీరియల్స్లో అత్తగారిలా సూటిపోటి మాటలు అస్సలు మాట్లాడదు కోడలతో. ఈవిడ అంజలీదేవి. నేను నెమ్మదిగా అమ్మకేమైనా ఆవిడ మీద చెప్పబోయినా అమ్మ చాలే ఊరుకో, వదిన్ని ఏదైనా అనుకుంటే కళ్ళు పోతాయి అంటుంది. ఎంత మంచి పిల్లో, అదృష్టం బాగుండి మనింటి కోడలైంది అని మెచ్చుకుంటుంది. సావిత్రి పిన్ని కోడలు చూసావా, వచ్చిన 2 నెలలకే ఆఫీస్ దూరం అయిపోయింది అన్న వంకతో వేరే ఇల్లు తీసుకొని వెళ్ళిపోయింది వీళ్లకు దూరంగా. వదిన ఆఫీస్ దూరమే అయినా పిల్ల ఎంత చక్కగా పొద్దున్నే లేచి తనకి వీలైనంత పని చేసి ఆఫీస్కి వెళ్తుంది. ఇంకెప్పుడు ఇలాగా పితురులు చెప్పకు అని నన్నే వాయించింది. మా అమ్మ అమాయకురాలు, లేకపోతే ఎవరిలో అయినా ఇన్ని మంచి గుణాలుంటాయా? అందులోనూ కోడల్లో. చూస్తా, నాకు అవకాశం రాదా? ఈవిడ నిజస్వరూపం ఇది అని అందరికీ చెప్పి బయట పెట్టకపోతేనా అని ఎదురుచూస్తున్నాను. నేను ఒకరోజు నా రూమ్లో ఫోన్ చూసుకుంటుంటే ఆవిడ తన రూమ్ బాల్కనీలో నిలబడి మాట్లాడుతుంది ఎవరితోనో. రాత్రి 8 అయ్యుంటుంది. నేను కొంచెం కిటికీ దగ్గరికి వచ్చి చెవులు నిక్కపొచ్చుకొని విందామని ప్రయత్నించాను. అమ్మ అంటుంది మాటల్లో, వాళ్ళమ్మతో మాట్లాడుతుంది అనుకుంటా. ఇంకాస్త దగ్గరికి వెళ్తే వినిపిస్తుంది స్పష్టంగా. అమ్మా ఎన్నిసార్లు చెప్పాలి, నాకు టైం ఉండటం లేదమ్మా, నేను రాలేను. నేను ఇప్పుడే నీ అకౌంట్కి 50,000 ట్రాన్స్ఫర్ చేస్తున్నా. మనం చూసాం కదా కిందటి వారంలో జిఆర్టీలో ఆ హ్యాంగింగ్స్ కొనేసేయ్, 40,000లో వస్తాయి. మిగిలిన డబ్బుతో మనం చూసిన డ్రెస్ కూడా కొనేయ్. డ్రెస్ సైజ్ తీసుకువెళ్దాం మర్చిపోకు. రేపు చేసే షాపింగ్ నేను ఎలాగో నీ దగ్గర నుండి తీసుకుంటాలే. అవును, తమ్ముడు సంగతి ఏమైంది? నా మాట వినమ్మా, అమ్మాయి చాలా మంచిది, ఈ కాలపు పిల్లలా కాదు, తమ్ముడికి కూడా నచ్చింది కదా. మరోసారి ఆలోచించండి. ఉంటాను, భోజనం టైం అయింది కదా మరి అని ఇంకేదో మాట్లాడుతుంది. అమ్మా, నా కళ్ళు మెరిశాయి. అమ్మ దగ్గరికి పరిగెత్తాను. అమ్మ తన రూమ్లో బట్టలు మడత పెడుతుంది. పక్కనే కూర్చొని పూసగుచ్చినట్లు మొత్తం చెప్పేశా. కళ్ళు చేతులు తిప్పుతూ 50,000 పంపిందమ్మా, ఏదో కొనమంటుంది, గోల్డ్ అనుకుంటా అన్నాను. అమ్మ మొహంలో కొంచెం రంగులు మారటం నా దృష్టిని దాటిపోలేదు. అయినా అమ్మ వెంటనే తేరుకొని, ఊరుకో, అలా విన్నా వింటేనే మనం ఏదేదో ఊహించుకోకూడదు. ఒకవేళ అలా కొనుక్కున్నా కూడా తప్పులేదులే, సంపాదించుకుంటుంది కదా, ఇంకెవరికి చెప్పకు, పదా భోజనానికి అంది. అమ్మ మనసులో విషబిందువు వేశాననే ఆనందం నన్ను నిలవనీలేదు. 2 రోజులు హుషారుగా గడిచిపోయాయి నాకైతే. ఆ రోజు రాత్రి 9:30కు చెల్లి వచ్చి పిలిచింది. నేను చదువుకుంటుంటే, అక్క అమ్మ పిలుస్తుంది అంటూ. నేను వస్తున్నా అంటూ చెల్లి వెంట వెళ్ళేసరికి డ్రాయింగ్ రూమ్లో అమ్మ, నాన్న, అన్నయ్య, తను ఉన్నారు. ఏంటి ఈ మీటింగ్ అబ్బా అనుకుంటూ ఉండగా వదిన నాతో అంటుంది, నేను రేపు తొందరగా ఆఫీస్కి వెళ్ళాలి, అప్పటికి నువ్వు లేవవు కదా, అందుకని పిలిచాను అని.
ఈవిడ తొందరగా వెళ్ళడానికి నేను లేకపోవటానికి సంబంధం ఏంటో అని మనసులో విసుక్కొని ముఖానికి చిరునవ్వు పులువుకుంటూ సోఫాలో కూర్చున్నా. ఉన్నట్టుండి వదిన తన సోఫా పక్క నుండి ఒక బ్యాగ్ తీసి అందులో నుండి ఇంకో చిన్న డబ్బా తీసి ఓపెన్ చేసి నా చేతికిస్తూ, ఇది నీకే, నాకు ఈ హ్యాంగింగ్స్ చాలా నచ్చాయి, నీకు బాగుంటాయని కొన్నాను అంది. నేను తెల్లబోయి నాకెందుకు అన్న అసంకల్పితంగా, రేపు నీ పుట్టినరోజు కదా, నీకు కొనాలనిపించింది అని చెప్పి అత్తయ్య ఎలా ఉన్నాయి అని అమ్మని అడిగింది. చాలా బాగున్నాయమ్మా దిట్టంగా అంది అమ్మ. నేను అమ్మ వైపు చూడలేకపోయా. నేను క్రితం శనివారం చూశానత్తయ్య, మువ్వలతో చాలా అందంగా అనిపించాయి, మన సునీతకు బాగుంటాయని పుట్టినరోజు కూడా వస్తుంది కదా అని నిన్ననే అమ్మకి చెప్పి ఫోటో పంపించి తన చేత కొనిపించాను అని చెప్తుంది. ఇదిగో ఈ డ్రెస్ కూడా నీకే, నీకు తెలియకుండా నీ డ్రెస్ ఒకటి దొంగతనంగా సైజుకని పట్టుకెళ్ళాను, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని అంది నవ్వుతూ. నా తల కిందకు వాలిపోయింది. ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలని మిమ్మల్ని అందరినీ పిలిచాను. మావయ్య, అత్తయ్య, మీ అబ్బాయికి తెలుసు అనుకోండి, కానీ మీరు ముఖ్యం కదా. మా తమ్ముడు విహారీ తెలుసు కదా మీకు, బాంబేలో ONGCలో జాబ్ చేస్తున్నాడు. వాడికి మన సునీత చాలా నచ్చిందట. మా తమ్ముడు చెప్పగానే నాకు ఎంతో సంతోషం వేసింది. మీకెవ్వరికీ అభ్యంతరం లేకపోతే పెళ్లి చేసుకుంటాడట. అఫ్కోర్స్ సునీత అంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమే, చాలా నెమ్మది అని, మనం 10 మాటలు మాట్లాడితే తను మాట మాట్లాడుతుందని, ఈ కాలంలో ఇలాంటి అమ్మాయిలు అరుదు అని మా అందరి అభిప్రాయం. ఈ సంవత్సరం తను చదువు అయ్యాకే, అది తనకి ఇష్టమైతేనే ఈ ప్రపోజల్. కావాలంటే తను పెళ్ళయ్యాక బాంబేలో పై చదువులు చదువుకోవచ్చు. ఏమంటారు మీ అంతా చెప్పండి అంటూ నా దగ్గరికి వచ్చి నా చెయ్యి పట్టుకుంది. నేను అప్రయత్నంగానే లేచి నిలబడ్డాను. నా కళ్ళల్లోకి చూస్తూ, నీకు ఇష్టమైతేనే సుమా, కావాల్సినంత టైం తీసుకొని ఆలోచించుకో అంది స్నేహంగా నా చెయ్యి నొక్కుతూ. నేను గబాల్న తనని కౌగిలించుకున్నాను. తను నాకేదో ఖరీదైన గిఫ్ట్ ఇచ్చినందుకు కాదు, తన అందమైన తమ్ముణ్ణి నాకు ఆఫర్ చేస్తున్నందుకు కాదు, నా మీద తన నిజాయితీతో కూడిన ప్రేమకి, అభిమానానికి స్థానువైపోయాను. మనస్ఫూర్తిగా నాలో కలిగిన పశ్చాత్తాపం కరిగి కన్నీరై నా మనసు తన పట్ల పెంచుకున్న కుళ్ళుని, కల్మషాన్ని, అసూయని అంతా కడిగిచ్చేస్తుంది. ఒక కోడలు బాగుంటే ఇంట్లో అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. పొరపాటున ఎవరైనా అర్థం చేసుకోకపోయినా వారే ఎప్పటికైనా కానీ వారి మంచితనాన్ని అర్థం చేసుకుంటారు. ఇంటికొచ్చిన కోడలు మంచిదైతే ఆ ఇల్లు 10 తరాలైనా ఆనందంగా ఉంటుంది.
మనం మంచిగా ఉండి మనం నచ్చలేదు అన్న వాళ్ళ చేత కూడా శభాష్ అనిపించుకునేలాగా ఉండాలి. అది మనకి అసలైన గౌరవం, నమ్మకం, అలానే ప్రేమ అన్నీ కూడా వస్తాయి ఆటోమేటిక్గా. ఈ కథ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. కొత్త వాళ్ళైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అలానే మరిన్ని కథలు మన ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి చూసేయండి. Thank you.